Vishnuvardhan అయితే వరలక్ష్మి రా వరలక్ష్మి నేను డ్రాప్ చేసేస్తాను అని చెప్పి వరలక్ష్మితో అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే మీ డ్రాపింగ్లు ఏమీ ఎవరికీ అవసరం లేదు, నాకు ఆటో ఉంది అని చెప్పి వరలక్ష్మి అయితే ఆ బీహార్ ఆటో దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అది చూసి విష్ణు అయితే ఎంత పొగరు నీకు అని చెప్పి అలా వరలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే ఆటో దగ్గరకు వెళ్ళి ఆటో ఎక్కి రే నువ్వు పోనివ్వురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది చూసి విష్ణువర్ధన్ అయితే ఈ వరలక్ష్మికి చూడు ఎంత పొగరో అని చెప్పి తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి తనతో రాలేదని విష్ణు అయితే కుళ్ళుకుంటూ ఉంటాడు. వరలక్ష్మి ఆటో వెళ్ళిపోయాక విష్ణు అలా అటుగానే చూస్తాడు. చూసేసరికి అక్కడ రౌడీలు కారుతో ఉంటారు. అది చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రౌడీలు, ఇప్పుడు ఈ వీళ్ళు ఎవరిని ఫాలో అవుతారు, ఎవరిని కిడ్నాప్ చేయాలని చూస్తున్నారు అని చెప్పి విష్ణు అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక వరలక్ష్మిని విష్ణువర్ధన్ కాపాడగలడా? If you like this video please like, share and subscribe. Thanks for watching.